To GS MEDIA. రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేషన్లు, మున్సిపాలిటీల ఎన్నికల కోలాహలం అయితే కొనసాగుతుంది. అందులో భాగంగానే mahabubnagar corporation 60 డివిజన్లకు వచ్చే నెల 11వ తేదీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మహబూబ్నగర్ 60 డివిజన్లలో కూడా మూడు ప్రధానంగా పార్టీలు పోటీ పడతా ఉన్నాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటూ పోతా ఉన్నారు ఎన్నికల సమయంలో. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ అబ్కి బార్ 50 పార్ అనే నినాదంతోన ఈ 60 డివిజన్లలో వెళ్తూ ఉంటే, కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎత్తి చూపుతూ బీఆర్ఎస్ క్యాన్వాసింగ్ చేస్తూ ఉంది. అదేవిధంగా అర్బన్ ఓట్లపైనే ప్రధానంగా ఆధారపడ్డ బీజేపీ పార్టీ మాత్రం అర్బన్ ఓట్లపైనే ఆశ పెట్టుకొని వాళ్ళు క్యాన్వాసింగ్ చేస్తూ ఉన్నారు. ఈ మూడు పార్టీలను పక్కన పెడితే అసలు ప్రజలు పార్టీల మీద కావచ్చు, ఈ డెవలప్మెంట్ మీద కావచ్చు, ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల మనోగతాలను GS MEDIA తెలియజేసే సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. ప్రస్తుతం నేను మహబూబ్నగర్ పట్టణంలోని 11వ డివిజన్లోని గొల్లబండ తాండా అనే ఒక తాండా దగ్గర ఉన్నాం. ఇదంతా కూడా 11వ డివిజన్ కిందకి వస్తుంది. ఈ తాండాలో ప్రధానంగా 500 ఓటర్లు ఉంటారు. ఇక్కడ మొత్తం కూడా రోజువారీ కూలి ఏదైతే మేస్త్రి పని చేసి జీవనం కొనసాగిస్తున్న ఈ తాండాను మొదటిసారిగా మనం ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. అసలు ఇక్కడ ఉన్న తాండాలో ఉన్న వాళ్ళంతా కూడా ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ పార్టీల వైఖరి ఏంది అనేది ప్రజల నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓ సమస్యలు అంటే చాలా ఉన్నాయి.
ఏం పేరమ్మా?
నా పేరు అను.
అను.
జరపల అను.
ఇప్పుడు మహబూబ్నగర్ దగ్గర ఉంది, గొల్లబండ తాండలో ఉంటున్నారు మీరు. ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. తర్వాత ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఏమంటుండంటే, అక్కడ పైన సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఇక నేను ఎమ్మెల్యేగా ఉన్నా, మా కార్పొరేటర్ని గెలిపిస్తే ఇంకా మంచి పనులు చేస్తామంటున్నారు. ఈ 2 సంవత్సరాల ఏమన్నా మీకు కొద్దిగా మంచి జరిగిందా?
ఏం జరగలేదు సార్, మాకైతే ఏం మంచి జరగలేదు ఇప్పుడు వరకు. మా తాండాల ఫస్ట్ బ్రిడ్జికి వెళ్ళి కింద రోడ్ ఉంది, అప్పుడు జర ఎట్లయినా పోతుంటే మేము, నీళ్ళు ఉన్నా వర్షాకాలం ఉన్నా నీళ్ళు చేసినా మేము పోతుంటే. కానీ ఇప్పుడు అది కూడా బంద్ అయ్యి చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇట్లకెళ్ళి ఇప్పుడు బైపాస్ వచ్చింది, అట్లకెళ్ళి దూరం పోవాలి. ఇంకా బైపాస్ రాత్రి పూటలో వస్తే లైట్ లేవు, ఏం లేవు, మొత్తం చీకటి ఉంటుంది, భయం భయం ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళి పులులు అవి ఇవి తిరుగుతున్నారు. ఇంకా ఇంతకు ముందు 2 నెలల కింద మా తాండలో పిల్లగాడు చనిపోయాయి. పూర అట్లా అవుతున్నాయి తాండల. ఇంకా మా చిన్న పిల్లడు అట్లా వస్తారు. ఇంకా రాత్రి పూట అసలు రోడ్డు మీద అయితే లైటే లేవు, పూరా చీకటిగా ఉంది. మాకైతే ఫస్ట్ బాటానే కావాలి.
ఇప్పుడు లైట్లు కానీ బోర్లు కానీ వేసినట్లున్నారు కదా?
ఇప్పుడు నిన్న మొన్న అయితే ఇప్పుడు ఎలక్షన్ ఉంది కాబట్టి వాళ్ళు వేస్తున్నారు, బోర్ వేస్తాం, ఈ వేస్తామని వేస్తున్నారు. కానీ ఇంతకు ముందు బోర్ లేవు, ఉన్న ట్యాంకి పాత ట్యాంకి ఉంది, దాంట్లో నీళ్ళు లేవు, బంద్ ఉంది. ఇంకా నీళ్ళు మోసుకోవాలి. ఒక పూట వస్తుంటే కేసీఆర్ 2 రోజులు 3 రోజులకి ఒకసారి వస్తుంది. ఇంకా రేవంత్ రెడ్డి సార్ వచ్చి ఇంకా ఏం చెప్పినారు అప్పుడు గెలవక ముందే, నెలకు 2000 ఇస్తాం ఆడవాళ్ళకు అని చెప్పింది. చీరలు ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. ఏం మాకైతే ఏం ఇయ్యలేదు, ఏం మంచి జరగలేదు. అది బస్ చేసినారు కానీ బస్ మీద కూడా ఇబ్బంది ఉంది. అది ఆడవాళ్ళని చూసి ఆపుతలేదు అసలు. అట్లా ఇబ్బంది ఉంది మాకు.
మీకు ఎట్లాంటి భరోసా ఇచ్చేటోళ్ళకి మీరు మద్దతు తెలుపుతారమ్మా?
మాకు ఈ తాండాలో అయితే మాకు ఫస్ట్ బాట మంచిగా చేయాలి. లేకుంటే ఆ బ్రిడ్జి కింద కాకుండా రైలు పట్టా మీదకి వెళ్ళి మాకు ఎట్లయినా పరిస్థితి అట్లా అక్కడికి వెళ్ళి చేయాలి.
తొందరగా చేయాలి.
తొందరగా అక్కడికి వెళ్ళి చేయాలి. ఇంకా పిల్లలకు తాండాల స్కూల్ మంచిగా ఉండాలి, మాకు టైంకి నీళ్ళు రావాలి, లైట్ ఉండాలి, అంతే. మాకు ఇంకా ఏం లేదు, మా భూమి పట్ట కావాలి. లేదు.
ఇప్పుడు ఎమ్మెల్యే ఏమంటుండంటే ఈసారి మాకు 50 సీట్ల పైన మాకు గెలిపిస్తే, అక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఇక్కడ నేను ఎమ్మెల్యే ఉన్నా, మా కార్పొరేటర్ని గెలిపిస్తే 50 సీట్లు ఇస్తే నేను మొత్తం మహబూబ్నగర్ మంచిగా చేస్తా అంటున్నాడు. మీకు ఏమైనా నమ్మకం ఉంది అట్లా?
ఏం నమ్మకం లేదు మాకు. ఇప్పుడు ఫస్ట్ పల్లెటూరుకి ఇట్లా ఊరు ఊరు తాండా తాండకు మంచిగా చేస్తేనే నమ్మకం వస్తుంది. ఇప్పుడు మాకు అయితే ఫస్ట్ బాట కావాలి. ఫస్ట్ బాట అయితేనే ఇప్పుడు ఆడపిల్లలు వస్తారు, కాలేజీకి వెళ్ళి నడిచి వస్తారు. ఇంకా ఎక్కడ చూసినా భయం భయం అవుతుంది. చూడాలి వచ్చి ఏమేమి ఇబ్బంది ఉంది చూస్తేనే తెలుస్తుంది. ఇంకా మా తాండా పెద్దగా ఉంది, వస్తారు, అందరూ వస్తారు, భరోసా ఇస్తారు, మేము ఇది చేస్తాం ఆ చేస్తాం. సరే అన్న మీరు ఫస్ట్ చేయండి, తర్వాత ఓటు అడగండి అట్లా చెప్పినాం పొద్దున. ఇట్లా అన్ని మంచిగా ఉంటేనే. ఏమైనా అయితే కూడా మాకు దూరం ఉంది ఓనికి బాట, దవాఖానాకు ఓనికి కూడా. ఇంకా అక్కడ క్లియర్ చేస్తేనే మాకు మంచిగా అవుతుంది.
మొత్తానికైతే ఏ పార్టీలు కూడా ఇంతవరకు తాండాన్ని పట్టించుకోలేదు,
ఏం చేయలేదు. మా తాండా రోడ్ మీరు వచ్చినారు కదా, ఎట్లా ఉంది రోడ్డు, ఎట్లా ఉంది పూరా. ఇప్పుడు అది టిప్పర్ నడిచి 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 వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, బైపాస్ రోడ్డు పెట్టి వాళ్ళు చేసుకున్నారు. కానీ మాకు ఎంత ఇబ్బంది అవుతుంది ఇప్పుడు. ఎక్కడ బాట మంచిగా లేదు, అక్కడ మూలలు మూలలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ బైపాస్కి వెళ్ళి ఇట్లా 4 బాటలు ఉన్నాయి ఓనికి, ఆడ కూడా సెక్యూరిటీ లేదు. మాకు అంతే ఆశ ఉంది, ఎవరైనా మా తాండాకు మంచిగా చేస్తే మేము వేస్తాము. మళ్ళీ మళ్ళీ సారీ వాళ్ళకి ఎవరు మంచిగా చేస్తారో వాళ్ళకి వేస్తాం మేము. అదే ఫస్ట్ అయితే మాకు భూమి పట్ట కావాలి, బాట కావాలి. ఈ నీళ్ళ ఇబ్బంది పడతాము, అది కూడా ఒకటే పారి అన్ని పనులు కావు మాకు తెలుసు. కానీ భూమి పట్ట బాట ఆ పిల్లలకు మంచిగా ఉండాలి అంతే.
ఆటో
వాళ్ళ వెంకటేష్ నా పేరు.
వెంకటేష్ దగ్గర ఉన్నాము. నువ్వు రెగ్యులర్గా ఆటోనే నడుపుతుంటావు?
అవును అవును.
మొత్తం కూడా ఎట్లా ఉంది మీ తాండా పరిస్థితి కావచ్చు, ఈ మొత్తం కూడా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎట్లా ఉంది?
ఫస్ట్ టైం కదా సార్, ఇప్పుడే కదా సార్ ఫస్ట్ ఇప్పుడే వచ్చింది కదా, ఇంకా ముందు ముందర కావచ్చు చేయవచ్చు అని.
అవును. అంటే 2 సంవత్సరాలు అయింది ఎమ్మెల్యేగా ఎన్నికైన కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి. ఆయన ఏమంటాడంటే ఇప్పుడు ఈసారి 50 సీట్లతోన మేము గెలిపిస్తే ఇంకా మహబూబ్నగర్ అభివృద్ధి చేస్తా అంటున్నాడు. ఇది నమ్మవలసిందేనా?
ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది కదా, ముందర చేయొచ్చు అని మేము కూడా నమ్మకం మీద ఓటేయాలనుకుంటున్నాం అంతే. ఈసారి సురేందర్ రెడ్డి మా తాండ నుంచి నిలబడుతున్నాడు, ఏతమని అందరూ అనుకున్నాము.
ఎవరు నిలబడుతున్నారు ఇక్కడ?
సురేందర్ రెడ్డి
MSR.
MSR Surender Reddy గారు నిలబడుతున్నారు. ఇంక ఆయనకి ఇద్దామని తాండా మొత్తం అనుకున్నాము. ఇంతకుముందు తాండలో కొన్ని పనులు బాగుంటుంది.
ఎట్లా ఉంటుంది ఆయన వస్తే బాగుంటుందా?
తాండా కొన్ని పనులు జరిగినాయి. నిన్న మొన్న లైట్లు వేయించిండు, ఇక్కడ రోడ్ వేయించిండు, అక్కడ బోర్ వేయించిండు. తాండాలో మన స్కూల్ పక్కల గ్రౌండ్ మొత్తం కాంపౌండ్ మొత్తం తోగి మొత్తం చేస్తున్నారు. ఇంకోటి పాత ట్యాంకీ వలగొట్టిండ్రు. ఆ ట్యాంకీ వలగొట్టి ఇట్లా ఇంకా పెద్ద ట్యాంకీ కట్టిస్తామని కూడా చెప్పిండ్రు. ఇంకా ఆయన వస్తే కొంచెం అభివృద్ధి అవుతుందని మేము అనుకుంటున్నాం.
ఎట్లా ఇది అభివృద్ధి అవుతుంది? ఆయన చాలా మంది వేరే పార్టీలు అంటున్నారు, ఆయన వచ్చిన తర్వాత ఇంకా గెలిచినాక ఎక్కడ పోతాడు, ఉండడు అది అంటుండ్రు. కానీ ఇప్పుడు మీకు నమ్మకం ఉందా ఆయన చేస్తాడని?
ఆయన చేస్తాడు, మాకు నమ్మకం ఉంది, చేస్తాడని అందరం అనుకుంటున్నాము. ఆయనకి ఓటేయాలనుకుంటున్నాం. తాండా మొత్తం అదే అనుకున్నాము. ఇంతకుముందు పనులు గిట్ల అవుతున్నాయి. ఈడ ఆడ లైట్ వేయించిండు, చేస్తుండ్రు. మా గుడి వాళ్ళ కాంపౌండ్ రప్పించి పైన షెడ్ గిట్ల వేపిస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. ఇంకా ఫ్యూచర్లో ఉంటే ఇంకా మాకు మంచిగా పని చేయొచ్చు అని మేము నమ్మకం మీద ఏనని గెలిపించుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు మన ముఖ్యమంత్రితో ఆయన బాగున్నాడు, మన ఎమ్మెల్యేతో గిట్ల బాగున్నాడు. ఇప్పుడు మన ఇట్లా పని అవుతుంది అని మేము నమ్మకం మీద ఆయన గెలిపించుకోవాలని మేము కోరుకుంటున్నాం. తాండా మొత్తం అదే పార్టీ మీద ఉన్నాం.
అవునా?
అవును,
మొత్తం తాండా వాళ్ళంతా కూడా మాట్లాడుకున్నారా?
ఇది మాట్లాడుకున్నాము, ఇంక వేద్దాం అనుకున్నాం అంతే. ఇంకా తాండకి ఆయనకి వేద్దాం అనుకున్నాం, ఆయన గెలిపించాం అనుకున్నాం అంతే. ఈసారి అయితే ఆయన వస్తాడు కన్ఫామ్.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా ఉంది? మీకు మంచిగా అనిపిస్తుందా?
మంచిగానే అవుతున్నాయి పనులు, మాకు మంచిగానే అనిపిస్తుంది.
ఏమైనా పనులైనా మీ తాండకు?
కానీ ఆయనకే అవుతామని అనుకుంటున్నాం మేము.
ఎవరికమ్మా?
ఈయనకు ఇప్పుడు పని సురేందర్ రెడ్డికి ఆయనకే అవుతామని అనుకుంటున్నాం.
ఏం చేసిండమ్మా సురేందర్ రెడ్డి అంటే ఇప్పుడు?
ఇప్పుడు పనులు చేపిస్తున్నాడు, లైట్లు వేసిండు, అవి ఇప్పుడు అట్టాకి కాడ అవి ఫిల్టర్ నీళ్ళు కట్టిస్తున్నాడు, మంచిగా చేస్తున్నాడు ఆయన.
కాంపౌండ్ కట్టిస్తాం.
కంపౌండ్ కట్టిస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. ఇప్పుడు ఈయన చేస్తున్నారు కదా, ఈయన మీదనే నాకు నమ్మకం ఉంది మాకు.
మీ పేరు?
నరేంద్ర కుమార్ అన్న.
నరేంద్ర కుమార్. ఇదే తాండనా?
ఇదే తాండా.
ఇప్పుడు ఎట్లా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తాండా ఏమైనా డెవలప్ అయిందా, లేకపోతే గతంలో డెవలప్ అయిందా? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు ఏమన్నా చేస్తారని కానీ చేసిరని కానీ ఏమైనా నమ్మకం ఉందా?
చేస్తారనే నమ్మకం ఉంది, చేస్తారనే నమ్మకం ఉంది. ఇప్పుడు మా తాండా తరఫు నుంచి అయితే మా ఎంఎస్ఆర్ గారు నిలబడుతున్నారు. అంటే ఎంఎస్ఆర్ గారు అని ఎందుకు అంటున్నానంటే ఆయన ఒక పెద్ద పెద్ద పోస్ట్లో ఉండి ఇప్పుడు చిన్న పోస్ట్కి వస్తున్నాడు కాబట్టి చేస్తాడని ఒక నమ్మకంతోన మేము వన్ సైడ్ అని డిసైడ్ అయ్యి చేద్దామని ఫిక్స్ అయ్యి కూర్చున్నాం అనమాట, వన్ సైడ్ తాండా నుంచి.
ఓకే. అయితే ఎంఎస్ఆర్ 11 డివిజన్ నుంచి నిలబడుతుంది కాబట్టి మీరు ఇక డిసైడ్ అయిపోయారు అయితేమని.
వేద్దామని డిసైడ్ అయ్యాం. ఎందుకంటే మేము ఉన్న 10 సంవత్సరాలలో మేము చేసిన దాంట్లో అయితే మాకు ఒక డెవలప్మెంట్ లేదు.
ఇప్పుడు చేస్తారని ఒక 100% నమ్మకంతోన మేము చేయాలని, ఆయన గెలిపించుకుందాం అనేది మేము చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఆ ప్రయత్నం అనేది చేస్తున్నాం ఇప్పుడు ప్రజెంట్.
చాలా మంది అంటారు ఆయన గెలిస్తే ఎక్కడ వెళ్ళిపోతాడు, ఉండడు అది అంటారు. మళ్ళీ మీకు
అది కూడా చెప్తున్నారు. ఇప్పుడు చూద్దాం, ప్రతిసారి మనం అందరూ వస్తున్నాం, చేస్తాం చేస్తాం అనుకుంటూ వచ్చారు. ఇప్పటి వరకు మాకు ఏది కాలేదు సరిగా ఇప్పటి వరకు అయితే. ఇప్పుడు ఎందుకంటే మేము వేరే చేసినా కూడా మాకు ఇప్పుడు అవుతుందనే గ్యారంటీ కూడా లేదు. చేయొచ్చు, ఇప్పుడు ఆయన చేస్తే ఇక్కడ చేస్తారనే 100% గ్యారంటీతోన ఇప్పుడు మాకు హామీ ఇస్తున్నాడు, చేస్తారని అనుకుంటున్నాం మేమైతే. ఇప్పుడు ఎందుకంటే మన ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి, ఇప్పుడు ఆయన కూడా కాంగ్రెస్ తరఫు నుంచి ఉన్నాడు కాబట్టి డెవలప్మెంట్ అని చేస్తాడు, 100% చేస్తాడని కాన్ఫిడెంట్తోన మేము చేస్తున్నాం అనమాట. అదేవిధంగా ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆయన తరఫు నుంచి ఆయన చేసే ఏమైనా పని తాండాలో ఏమైనా డెవలప్మెంట్ చేయాలన్నా కూడా ఆయనతో మాట్లాడి చేస్తారని చెప్పేసి ఆయనను గెలిపించుకుందాం అని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
మొత్తం తాండాలో కొంతమంది డిసైడ్ అయినారా?
డిసైడ్ అయినాం. కొంతమంది ఇంకా ఉంటారు కదా, ఇక దీనికి దీనికి అని చెప్పేసి అంటారు కదా. ఇంకా మేము
ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి 2 సంవత్సరాలు ఎమ్మెల్యే తర్వాత కొద్దిగా ఏమైనా వర్కులు జరిగినాయి ఇక్కడ?
అంటే ఇప్పుడు భూములు అది ఉన్నాయి కదా, పట్టాలు అవి కాకపోవడం అది కొంచెం నడుస్తున్నాయి, అవి పెండింగ్లు ఉన్నాయి. ఇంకా అవుతుందేమో అనే కాన్ఫిడెంట్తో అయితే చేస్తున్నాం అది.
ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి తాండాలో, ఏం చేస్తే బాగుంటుంది?
ఇంకా తాండలు అంటే ఇంకొక రోడ్ ఒకటి మెయిన్ మాకు రోడ్డు, స్ట్రీట్ లైట్స్, ఇంకా కొన్ని కొన్ని తాండల రోడ్డు పెండింగ్లు ఉన్నాయి అవి. ఇంకా కొంచెం భూములు కూడా కొంచెం ఉన్నాయి అవి. దానికి కొంచెం ఇండ్లు ఉన్నాయి తాండాలో, ఒక ఐదారు ఇండ్లు ఉన్నాయి, కారుతున్నాయి అనమాట. చెప్పలేము ఏ సిచ్యువేషన్లో ఎప్పుడు, ఇప్పుడు వర్షాకాలం వస్తే మళ్ళీ ఏడ కూలిపోతుందనే భయంతో ఉన్నారు. ఇంకా వాళ్ళకు కొంచెం అయితే ఉపాధి హామీ కల్పిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి తక్కువ ఓట్లతో ఓడిపోయిన కౌన్సిలర్ కూడా ఇంతకుముందు ఆయన ఎట్లా ఉంటుంది? ఆయన ఏమైనా సానుభూతి కానీ అట్లా ఏమైనా?
సానుభూతి అనేది ఉండదు, ఇది పొలిటికల్ విషయం. ఇది సానుభూతి ఇది ఏదో అనేది చెప్పడానికి కాదు. ఎందుకంటే ఇప్పుడు సానుభూతి అని చెప్పేసి అంటే ఇప్పుడు ఆయన కూడా చేస్తాడు, చేయడానికి కాదు, ఆయన కూడా చేస్తాడు. ఏంటంటే ప్రభుత్వం లేదు కాబట్టి ఇప్పుడు మనం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ఆయన బీఆర్ఎస్ నుంచి గెలిపించుకుంటాం అనుకో, ఇప్పుడు పైన నుంచి ఆయన కొట్లాడి తీసుకురాగలిగిన ఉండాలి కదా, అది దానికోసం అనేసి మేము ఇది చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ నడుస్తుంది కాబట్టి మనం కాంగ్రెస్కి చేస్తే డెవలప్మెంట్ అవుతుంది అనే కాన్ఫిడెంట్తోన అనుకుంటున్నాం మేము.
ఓకేనా?
వర్షనాయక్.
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 వర్షనాయక్. పెద్ద మనిషి, ఇప్పుడు ఎట్లా ఉంది కాంగ్రెస్
నేను ఫస్ట్కి వెళ్ళి చెప్తా నేను. ఫస్ట్ అంజయ్య అక్కడ ఇచ్చిన సినిమా ఏంది, ఏం పేరు, ఆయన పేరు చెప్తా కదా, శివరాజు. శివరాజు. శివరాజు ఏం చేయలే. ఇచ్చిండు డబుల్ బెడ్రూమ్లు, ఇచ్చిండు డబుల్ బెడ్రూమ్ మొత్తం పేదలకు వేయలే, మొత్తం అమ్ముకున్నారు కార్యకర్తలు. మొత్తం ఒకరు 10 ఇండ్లు, 20 ఇండ్లు అమ్ముకున్నారు. అమ్మలేదు అని ఏం లే. కురుపులు కూడా ఉన్నాయి, మొత్తం చూపిస్తాం. ఉన్నాయి, ఉన్నాయి. కేటీఆర్ ఇచ్చిన 80 ఇండ్లు ఇచ్చిపోయిండే. ఆ ఇండ్లు కూడా వాళ్ళని ఎల్లగొట్టి అమ్ముకున్న పరిస్థితి ఉంది. గవర్నమెంట్ చేసింది ఇట్లా, ఇట్లా పరిస్థితి ఉంది. ఇప్పుడు వచ్చిన వాడిని కూడా చేయనీయకుండా మీరు చేస్తే ఎట్లా? వచ్చి మమ్మల్ని చేస్తున్నాడు.
ఇప్పుడు ఎవరు ఏం పేరు ఆయన పేరు సురేందర్. సురేందర్ చేసిన కూడా వద్దంటే ఎట్లా మీరు? ఎందుకు చేయనియరు? మా తాండ ఇక్కడ బనంపల్లి వద్దే వద్దంటారు మీరు, అక్కడ ఈరంపేట వద్దే వద్దంటారు. అందరు వాడే మేము అయితే మేము బిచ్చగలమా? మా ఆడుకోతుందమా ఇక్కడ పోదుమా లేకపోదుమా? గ్రూప్లో వేస్తున్నారు, ఎందుకు వేస్తున్నారు? ఏం గురి చేస్తున్నారు? ఏం అవసరం మీకు? వద్దా? ఇట్లా బిచ్చాలే వద్దామా మేము? ఎప్పటికి మీ ఎమ్మడే ఉందమా? ఆడుకోతి అనుకుంటా వద్దామా మేము? 20 30 ఏళ్ళ 50 ఏళ్ళ నుంచి కుర్మాయ కాడ నుంచి నేను వార్డు నెంబర్ చేస్తే కూడా ఇప్పటి వరకు మాకు పనులు కాలే. ఇప్పుడు అయ్యే పనులు కూడా మీరు ఇట్లా చేస్తే ఎందుకు చేస్తున్నారు మోసం మీరు? ఎందుకు ఎంతగానో చేయాలి మీ కాలు ముఖాలు మిమ్మల్ని ఏనియకుండా మీరు అడ్డం వచ్చి ఫోటో కూడా గ్రూపులు కూడా ఏంది అది పద్ధత? ఎందుకు చేస్తున్నారు అట్లా?
ఎట్లా ఎవరు చేస్తున్నారు? వేరే పార్టీ వాళ్ళు.
వేరే పార్టీలు చేస్తున్నారు. చేయని వద్దా చేయొద్దా? ముందుకు వెనకసారి చేస్తారు, మోసం చేసిపోతున్నారు. ఇప్పుడు తొలుత వేసినాం, వేసినాక ఒక్క ఎవ్వరు వచ్చి పనులు చేయలేదు. చేసినాం చేయకుండా పోతే ఏం పరిస్థితి? మేము వద్దా, మేము వద్దు మాటలే గొల్లబండ తాను ఎక్కడ ఉందని చెప్తారు మాకు. అంటే అంత ఇదే మేము అంత ఘోరంగా అయిపోయినామా? ఎవరు మాకు మంచిగా చేస్తే వాళ్ళు వెంబడి ఉంటాం, అదే మాది ఉద్యానం. చూడు ఇప్పటి నుంచి చెప్తాను నేను. మళ్ళీ వాళ్ళకి పోయలు పెట్టి ఏమైనా పని ఆపిర్రు అనుకో, ఏమైనా చేసినారు అనుకో, మేము ఒప్పుకోము. అది కూడా చెప్తున్నాం, పని ఆపే రూల్స్ లేదు. ఇది ఒకటి జాగ్రత్తగా పెట్టుకోండి. మళ్ళీ ఆపినరు గీపినరు అంటే నీ పేరు ఏందో చెప్తా.
ఎవరు సపోర్ట్ చేస్తారు మరి ఇప్పుడు?
ఇప్పుడు ఎవరు మాకు ఎవరు పని చేస్తే వాళ్ళకి చేస్తాం.
వాళ్ళకి
పని ఎవరు చేస్తున్నారు మా తాండాలా ఓన్గా చేస్తున్నాం.
బ్రదర్, ఏం పేరు బ్రదర్ మీ పేరు?
మా పేరు వెంకటేష్.
వెంకటేష్, ఇదే తాండానా?
ఈ గొల్లబండ తండ.
గొల్లబండ తాండానా? ఏం చేస్తుంటారు?
అవును సార్. నేను పీజీ చేశాను. ప్రజెంట్గా గవర్నమెంట్కి ప్రిపేర్ అవుతున్నాను.
అవుతున్నారా?
అవును,
ఇప్పుడు జాబ్స్
జాబ్ కోసమే ప్రిపేర్ అవుతున్నాం సార్.
ఇప్పుడు ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు వస్తున్నాయి, దాని సందర్భంగా మేము వచ్చాము.
అవును సార్. అవును.
అయితే ఈ తాండా ఏదైనా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా డెవలప్మెంట్ అయిందా, చేశారా? లేకపోతే ఫర్దర్గా ఏమన్నా మీరు ఎలాంటి డెవలప్మెంట్ కోరుకుంటున్నారు?
ఇప్పటికైతే మా తాండాలో అయితే ఏం డెవలప్మెంట్ లేదు. ప్రజెంట్ ఇప్పుడు కార్పొరేషన్ నిలబడ్డ తర్వాత ఒక్కొక్క పార్టీ వాళ్ళు వచ్చి ఇంకా ప్రతిసారి జరిగేది అదే.
అవును అవును అవును
ఎలక్షన్ ముందు వస్తారు, చేస్తుంటారు. సో అదే జరుగుతుంది. మేము కూడా ఇంకా చూస్తున్నాం, అబ్జర్వ్ చేస్తున్నాం. ఇంకా ఏం డిసైడ్ కాలేదంటే అయినాము, కానీ బయట చెప్పలేము మేము.
మామూలుగా అంటే ఏంటంటే యెన్నం శ్రీనివాస్ రెడ్డి 2 సంవత్సరాలు అయింది ఎమ్మెల్యేగా అయిన తర్వాత. ఆయన ఏమంటాడంటే ఈసారి ఆప్కి బార్ 50 పార్ అంటే 50 సీట్ల పైన ఇస్తే అక్కడ సీఎం ఉన్నాడు, ఇక్కడ ఎమ్మెల్యే నేనుంటా, కార్పొరేటర్ కూడా మా పార్టీని గెలిపిస్తే కనుక డెవలప్మెంట్ చేస్తామని అంటున్నాడు. మీకు ఏమన్నా నమ్మకం ఉంది అట్లా?
డెవలప్మెంట్ అంటే ఇప్పటికైతే మాకైతే ఏం జరగలేదు. అక్కడ అండర్ బ్రిడ్జ్ కూడా ఇంకా కూలిపోయింది. అది కూలిపోయి 6 నెలలు అవుతుంది. ఇప్పటికి మాకు బాగా ఇబ్బంది అవుతుంది. అది ఓపెన్ చేయలేదు. ఏమైనా అడిగితే చేస్తామంటారు, వస్తారు, వెళ్ళిపోతారు. అదొక ప్రాబ్లం ఉంది. ఇప్పుడు మీరు వచ్చారు, చూశారు, రోడ్లు బాగాలేవు. ఇప్పుడు ఈ కార్పొరేషన్ అవుతుంది అనేసి ఒకరు వచ్చి ముందుకు వచ్చి చేస్తున్నారు. ఇంకా మేము ఇప్పటికైతే మా ఊరిలో ఇంకా డిసైడింగ్లోనే ఉన్నాము.
చాలా సంవత్సరాల నుంచి అన్ని పార్టీలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ తాండానైతే ఎవరు డెవలప్మెంట్ చేయలేదు.
చేయలేదు ఇప్పటికి.
కొద్దిగా ఏదో కొద్దిగా స్ట్రీట్ లైట్లు అవి
ఇప్పుడు మొన్న రీసెంట్గా అయితే MSR sir వచ్చారు. వచ్చి స్ట్రీట్ లైట్లు కానీ షెడ్యూల్ కానీ కొంచెం డెవలప్మెంట్ సైడ్ తీసుకెళ్తున్నారు ఇప్పుడు ప్రజెంట్గా అయితే.
ఇప్పుడు ఆయన నిలబడుతున్నట్లున్నాడు కదా.
అందుకే కదా MSR వచ్చే కొంచెం డెవలప్మెంట్ సైడ్ తీసుకెళ్తున్నారు. ఇంకా ఫర్దర్ అనేది మా తాండలో ఒపీనియన్ ఏముంటుందో ఇంకా నేను ఒక్కనైతే డిసైడ్ చేయలేను. అంటే మా కళ్ళ ముందర కనిపిస్తుంది మాత్రం ఇదే. ఇప్పటికైనా ప్రజెంట్ డెవలప్మెంట్, స్ట్రీట్ లైట్లు కానీ బోర్లు వేపేయడం కానీ ఎన్నో జరిగినాయి, ఇప్పుడు జరుగుతున్నాయి. కానీ ఇంకా ఏంది క్లారిటీ ఏందనేసి తాండలో అంతా డిసైడ్ చేయాల్సి వస్తుంది.
మీరు పీజీ చేసిర్రు, ఏదైనా ఉపాధి సంబంధించిన వస్తాయనేది ఒకటి నమ్మకం అవుతుందా ప్రభుత్వం మీద?
ఈ ప్రభుత్వం మీద అంటే నమ్మకం అంటే చాలామంది చేసే ఉన్నాం సార్, మీకు తెలిసిందే ఉంది. ఇంకా నమ్మకం అనేది మనం చెప్పలేం. పైనుంచి మనకు నోటిఫికేషన్ వచ్చినప్పుడే మనం ఏం చేయాలో చేయగలుగుతాం. ఇంకా ఆ నోటిఫికేషన్ అవ్వడంగా మనకు తెలిసిందే కదా, ఒకటి రెండు పోస్టులు ఉంటాయి, ఇంకా దానికి మనం సిద్ధమై ఉండాలంతే.
తాండల ప్రధాన సమస్యలు ఏమున్నాయి?
తాండల మెయిన్గా అయితే ఉపాధి ఉంది, ప్రజెంట్ ఎడ్యుకేషన్ సరిగా లేదు కరెక్ట్గా. సో మేము అదే కోరుకుంటాం. మేము ఏమంటారు మనకు మా మహబూబ్నగర్కి దగ్గరలోనే ఉంది మా తాండా. అయినా మా దగ్గర వస్తారు, ఓట్లు అడిగి వెళ్ళిపోతారు అంతేగాని చేస్తాము హామీలు ఇస్తానని చెప్తారు కానీ ఏం చేయలేరు ఇప్పటిదాకా. సో మేబీ ఇప్పుడన్నా మా తాండను డెవలప్ చేస్తారని ఆశిస్తున్నాము. మేము మాకు కూడా ఉపాధి చదువుకున్న వాళ్ళం చాలా ఉన్నాము దీంట్లో, లేరని లేదు. కానీ వాళ్ళకు ఒక గైడెన్స్ లేదు, ఏ వైపు వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి, ఎవరి సహకారం లేదు. అవి ఏమైనా అందిస్తారేమో అనేసి ఆశతోటి చూస్తున్నాము.
ఇప్పుడు ఎమ్మెల్యే కూడా చాలా మందికి 150 మందికి ట్రైనింగ్ ఇచ్చి ఏదో IIIT కోసం కూడా స్కిల్స్ డెవలప్మెంట్ కోసం కూడా అవన్నీ కూడా ట్రైనింగ్లు ఇస్తున్నాడు.
అవును,
ఎట్లా అనిపిస్తుంది ఆయన మీద?
ఎమ్మెల్యే సార్ ఇలాంటి స్కిల్స్ డెవలప్మెంట్ అవి అయితే మంచి సార్ ఎడ్యుకేషన్ పరంగా బాగానే ఆలోచిస్తారు. ఎన్ఎం శ్రీనివాస్ సార్ ఎడ్యుకేషన్ పరంగా అయితే ఆలోచిస్తాడు, దాంట్లో అయితే ఏం ఇది లేదు, పక్కా ఎడ్యుకేషన్ కానీ ఉపాధి కానీ దానికోసం అయితే ఆలోచిస్తారు. సో మాకు హ్యాపీనే ఉంది. దాని మీద అయితే ఏం వేరే ఒపీనియన్, చెడ్డ ఒపీనియన్ అయితే ఏం లేదు.
పేరు లక్ష్మి.
లక్ష్మి, ఇప్పుడు ఎట్లా ఉందమ్మా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమన్నా డెవలప్మెంట్
ఇట్లే ఉంది సార్, మాకైతే ఇట్లే ఉంది.
ఏం కోరుకుంటున్నాం? ఏం ప్రధాన సమస్యలు ఏమున్నాయమ్మా తాండల? మీ మహిళ కదా, ఏం సమస్యలు ఉన్నాయి మొత్తం ఇక్కడ?
మాకా మాకు బోర్ లేకుండే బోర్ వేసిండ్రు అగో నిన్న మొన్న, నీళ్ళు లేకుండే.
ఇప్పుడు ప్రాబ్లం పోయిందమ్మా, వాటర్ ప్రాబ్లం ఏం లేదు.
ఏం లేదు.
ఇంకా అమ్మా ఇంకేం
మాకు ఎవరు వచ్చినా అగో ఆ గుడిసెల్లో ఉన్నాం సార్, మాకు ఎవరు ఏమి ఇచ్చలేరు.
ఏం కావాలంటే డబుల్ బెడ్రూమ్ కూడా కేటాయించినామా అప్పుడు కొంతమందికి?
కొంతమందికి ఇచ్చిండ్రు కానీ వచ్చింది అన్నారు కానీ ఇంకా మాకు ఇయ్యలేరు సార్. అగో అదే ఇల్లులో ఉన్నాం.
అదే ఈ డబుల్ బెడ్రూమ్ కావాలి కాలనీకి.
డబుల్ బెడ్రూమ్ అయినా సరే, లోన్ అన్నా సరే, ఏమైనా ఉంటే వేసుకుంటుంటిమి.
పేరమ్మా?
నిఖిత.
నిఖితానా? ఎట్లా ఉందమ్మా ఈ గతంలో కావచ్చు, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ తాండా ఏమైనా డెవలప్ మారిందా?
కొంచెం మారింది.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అవుతున్నా
అవును, అవుతున్నాయి. ఇప్పుడు చేతి గుర్తు అయినా ఎవరైనా వస్తే మంచి చేయాలనిపిస్తుంది. కొత్త కొత్త చేస్తే మంచి.
ఇప్పుడు ఈ మధ్యలో డెవలప్మెంట్ అయిందంటమ్మా, నిన్న మొన్న ఏమేమి చేశారు ఇక్కడ?
ఈడ ఏమో లైట్లు వేసిర్రు, లైట్లు వేసిర్రు, కొంచెం రోడ్ కూడా బాగా చేసిండు, గుడి కూడా బాగా చేపిస్తారు, బోర్లు కూడా వేసిండు. ఆడ ఎంకిల్ ఒకటి ఉంది, ఈడ ఒకటి ఉంది.
తాండాలో ఏమేమి సమస్యలు ఉన్నాయమ్మా?
ఓ సమస్యలు అంటే చాలా ఉన్నాయి, ఏమని చెప్పాలి.
పని లేక, మాకు కూడా పని లేక ఇగో ఏదో ఒకటి ఇంటికాడ ఉండి ఇంట్లో పని చేసుకుంటున్నాను. ఒక ఏందాడిది అడవి పని ఉండే మాకు. ఆ అడవి పని కూడా, ఉపాధి పని ఉండే, అది కూడా బంద్ చేసిండ్రు. చేస్తే మేస్త్రి పనికి పోవాలి.
ఎక్కువ మంది మేస్త్రికి పోతారా?
మా తాండా మొత్తం మేస్త్రి పనే. ఎవ్వరింటికాడ ఉండం. ఇప్పుడు నిన్న మొన్న ఇంటికాడ ఉన్నామని ఇది పట్టుకున్నాం.
ఇప్పుడు ఎట్లాంటి వాళ్ళని గెలిపిస్తారమ్మా మరి ఇక్కడ?
ఇప్పుడు ఏం చెప్పనీకే రాదన్నా, ఎవరికంటే ఇప్పుడు ఎవరికి వేస్తామంటే వాళ్ళకి వేసేది ఇంకా.
అంటే మీ సమస్యలు తీర్చే వాళ్ళకి వేస్తారా?
సమస్యలు అంటే తీర్చే వాళ్ళకే వేస్తాము. అందరు అట్లే చెప్తారు, ఎవరు ఏ సమస్య తీరరు. అట్లే చెప్తారు.
ఓట్లు వేపించుకున్నాక వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు. ఇప్పుడు 2 సంవత్సరాలు నీవే చెప్తున్నావు కదా, 2 సంవత్సరాలు ఇప్పుడు దగ్గర ఆయన రానేలేడు.
మా తాండ మొహమే చూడలే ఇప్పుడు.
ఏం అంతే.
ఎమ్మెల్యే రాలేదా మీ తాండకి?
యా ఎమ్మెల్యే ఎవరు రాలేరు.
సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈ తాండని ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు. ఎన్నికల్లో వచ్చి ఓట్లు అడుగుతారు, ఓట్లప్పుడు మాత్రం చేస్తారు తప్ప ఓట్లు వేసుకున్నాక కూడా ఎవరు ఈ తాండని పట్టించుకునే పరిస్థితి లేదు. మేస్త్రి పని చేసి, ఇండ్ల దగ్గర పని చేసి వచ్చే వాళ్ళంతా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. మొత్తానికైతే ఏదైతే మహబూబ్నగర్ దగ్గరలో ఉన్న 2-3 కిలోమీటర్ల దూరంలో ఉన్న గొల్లబండ తాండా పరిస్థితి ఇది. ఎవరు కూడా ఇంతవరకు ఎన్నికైన ప్రజాప్రతినిధి కూడా మా తాండకు రాలేదని కూడా మహిళలు చెప్తా ఉన్నారు. మొత్తానికైతే కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా ఏదైతే రాజకీయ నాయకులు ఓట్లు అడగడానికి వస్తున్నారో వాళ్ళకు ఈసారి ఇబ్బందికర పరిస్థితులు అయితే ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఎక్కడ వేసిన గొంగళి అట్లనే ఉన్నట్లుగా మొత్తం కూడా ఎవరు ఏ పార్టీ వచ్చినా కూడా ఈ తాండను పట్టించుకోలేదు. ఎన్నికలప్పుడే కాదు పనులు, ఎన్నికల తర్వాత కూడా ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పి కూడా తాండవాసులు కోరుతా ఉన్నారు. ఎవరైతే గొల్లబండ తాండకు సమస్యలు పరిష్కరిస్తారు, యువకులకు ఉపాధి అవకాశాలు కూడా లేవు. అసలు చాలా మంది పీజీలు చేసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఎడ్యుకేటర్ చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళకి ఇప్పటికీ ఉద్యోగాలు రాక కూడా ఇక్కడే గొల్లబండ తాండలో ఉంటున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి కూడా మొత్తం పాలకులు ఇలాంటి తాండల పైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టి డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. గొల్లబండ తాండ నుంచి జెమిని శేఖర్, GS MEDIA కోసం.